వేదిక ముందు అమర్చినటువంటి చైర్లలో
Okay sir.
కూర్చోవలసిందిగా వెళ్ళవలసిందిగా టెన్త్ క్లాస్ విద్యార్థినులకి తెలుపుతున్నాం. కాకర్ల సురేష్ సార్ గారికి ఎగ్జిబిట్ స్టాల్స్ ను సందర్శిస్తున్నారు. ఆసనాల్లో ఆసనవలసిందిగా కోరుతున్నా. అందరూ కూడా ఈ కార్యక్రమం దిగ్విజయంగా అవుటకు సహకరించవలసిందిగా కోరుతున్నా. తదుపరి
మన ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేగిరి సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, ఎంపీపీ గారికి మరియు మా స్కూల్ ఎస్ఎంసి చైర్మన్ మహబూబ్ బాషా గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనకు మన నియోజకవర్గం స్థాయిలో లేదా రాష్ట్ర స్థాయిలో ఈ ప్రోగ్రామ్ని మన ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దేనికంటే పాఠశాల అభివృద్ధిలో టీచర్ల పాత్ర ఎంతైతే ఉందో అంతకు మించి తల్లిదండ్రుల పాత్ర ఉంది. ఎప్పుడైతే టీచర్స్ మరియు తల్లిదండ్రులు కలిసి ప్రతి కార్యక్రమంలో పాల్గొని పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, వాళ్ళ యొక్క అకాడమిక్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు మిగతా యాక్టివిటీస్లో ఏ విధంగా ఉన్నారు అని కానీ ప్రతి నెల లేదా వారానికి ఒకసారి కనుక్కుంటూ ఉంటే పిల్లలతో పాటు టీచర్స్ కూడా అంతే బాధ్యతగా ఉంటుంది. అదేవిధంగా మన ఈ మనకి ఈ ప్రభుత్వం ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టడానికి ముఖ్య కారణము ఎంచుకోవడం.
చాలామంది మన స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత పిల్లలు ఏ విధంగా, మనం ప్రైవేట్ స్కూల్ తీసుకుంటే వాళ్ళు వారానికి ఒకసారి ప్రతిరోజు స్కూల్కి వెళ్తూ ఉంటారు, పేరెంట్స్ క్యారేజ్ తీసుకునో లేదా ఇంకోటి తీసుకుని. కానీ మన గవర్నమెంట్ స్కూల్స్కి వచ్చేసరికి చాలా తక్కువ రావడం. ఎప్పుడు వస్తారంటే మామూలుగా ఏదైనా గవర్నమెంట్ నుంచి రావాల్సిన అమౌంట్ ఏదైనా రాకపోతే అప్పుడు వస్తారు స్కూల్కి. అప్పుడు కాదండి, మీరు వారానికి ఒకసారి మా పిల్లలు ఎలా చదువుతున్నారు అని ఒక్క క్వశ్చన్ కానీ మీరు టీచర్స్కి కానీ లేదా హెడ్ మాస్టర్కి కానీ వేశారంటే పిల్లలకి భయం ఉంటుంది, దాంతోపాటు టీచర్స్కి కూడా భయం ఉంటుంది. అది ఎప్పుడైతే మీరు చేస్తారో అప్పుడే. అందుకోసమే ప్రభుత్వము ఇది మెగా పీటీఎం అనే దాన్ని తీసుకొచ్చింది. దాంట్లో పాటు స్కూల్లో జరిగే యాక్టివిటీస్ అన్నీ కూడా మన స్కూలే తీసుకోండి. మనము ఇంతకుముందు చాలా ఇబ్బంది పడ్డాం. మనం ఎప్పుడైతే ఈ క్యాంపస్కి వచ్చామో, మన సార్ చేతుల మీదుగా ఈ క్యాంపస్ మనం ఇనాగ్రేషన్ చేశాం నాలుగవ తేదీ సెప్టెంబర్ నెలలో. అప్పటి నుంచి మనము పాల్గొన్న ప్రతి ఈవెంట్ ఈవెంట్లో కూడా మన పిల్లలు చాలా గొప్పగా ఆడుతున్నారు. రీసెంట్గా మనకి మెగా యూత్, ఓకేనా, దీని ప్రకారం మనకి మినిస్టర్ ఆఫ్ సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసింది, గేమ్స్ పెట్టింది కాన్స్టిట్యూషన్ వైజ్ నియోజకవర్గము ఇదిగా. అక్కడ మన పిల్లలు, మన ఉదయగిరి పిల్లలు డిగ్రీ కాలేజీ గర్ల్స్ను ఓడించి మన ఉదయగిరి నైన్త్ క్లాస్ పిల్లలు ఫస్ట్ ప్రైజ్ తీసుకొచ్చారు. అంటే చూడండి, వాళ్ళకి మొన్నటిదాకా పెద్ద ట్రైనింగ్ కూడా లేదు. మాకు రీసెంట్గా పదిహేను మందిని అలాట్ చేశారు సార్ మా కొత్త డిఎస్సిలో. అది అది కూడా మీరే, మేము చెప్పాము ఆ రోజు మీరు ఇనాగరేషన్కి వచ్చిన రోజు, సార్ మాకు చాలా తక్కువ స్టాఫ్ ఉంది, పన్నెండు మంది ఉన్నారు, పిల్లలేమో మూడు వందల ముప్పై మంది ఉన్నారని. మీరు ఎమ్మటి మాట్లాడి ఒకేసారి మన జిల్లాలో ఎక్కువ మంది టీచర్, కొత్త టీచర్లు వచ్చింది మన స్కూల్కే, పదిహేను మంది వచ్చారు. ఇప్పుడు మొత్తం మన స్కూల్లో ఇరవై తొమ్మిది నా టీచింగ్ స్టాఫ్ ఉన్నారు, అన్ని సబ్జెక్టులు ఫుల్ఫిల్గా. వొకేషనల్ ట్రైనింగ్ మూడు ట్రైన్లు ఉన్నాయి. అమ్మ తల్లిదండ్రులకి ఒకటే చెప్తున్నాం, మన school the best school in the Udayagiri. ఇప్పటి కాదు, ఆరు సంవత్సరాల నుంచి మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మేము చూస్తున్నాం, ప్రతి సంవత్సరము మన స్కూల్ టెన్త్ క్లాస్ మండలం ఫస్ట్. ఇంకోటి మన school seeds adopted school. Seeds అనేది దుత్తలూరు ఒక ఎన్జిఓ. మన స్కూల్ ఎవరైతే ఐదు వందల యాభై మార్కులు వస్తున్నాయో వాళ్ళకి ఎవ్రీ ఇయర్ ఫిఫ్టీ థౌజండ్ లెక్క మనకి టూ ల్యాక్స్ స్కాలర్షిప్ ఇస్తారు, యువ స్కాలర్షిప్ అని. ఇప్పటి వరకు మన స్టూడెంట్స్కి పన్నెండు మందికి ఇరవై నాలుగు లక్షలు ఇచ్చారు. Thank you sir, మా స్కూల్ తరపున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.
మీద ఉన్నటువంటి చేస్తూ విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు, తల్లిదండ్రులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఉదయగిరి మండలంలో ఉండేటటువంటి విద్యార్థిని విద్యార్థులు జిల్లా స్థాయిలో మన హెచ్ఎం గారు చెప్పినట్లుగా ప్రతి కాంపిటీషన్లో మేము అటెండ్ అయ్యేటట్టుగా చేస్తూ ఉన్నాము. అందుకు అయ్యేటటువంటి ఖర్చు ప్రభుత్వం చాలా వరకు భరిస్తూ ఉంది. ముఖ్యంగా మన మండలంలో ఉండేటటువంటి స్కూల్స్ వివరాలన్నీ కూడా అప్పుడు తెలియజేస్తున్నాను. ఉదయగిరి మండలంలో ఎడ్యుకేషన్ ప్రొఫైల్ ఎలా ఉందంటే టోటల్ స్కూల్స్ మనకు అరవై రెండు స్కూల్స్ ఉన్నాయండి. ఇందులో పదకొండు హై స్కూల్స్ ఉన్నాయి. అదేవిధంగా మూడు జూనియర్ కాలేజీలు ఉన్నాయి, ఒక డిగ్రీ కాలేజీ ఉంది. ఇందులో మొత్తం విద్యార్థులు నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు మంది విద్యార్థులు చదువుతున్నారు ఒకటో తరగతి నుంచి అప్ టు ఇంటర్మీడియట్ వరకు. మరియు వీళ్ళలో మూడు వేల వంద మంది విద్యార్థులు మన ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలలో పదకొండు వందల ముప్పై రెండు మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు. ఇకపోతే ఎన్రోల్మెంటు మాకు ఈ సంవత్సరం ఆరు వందల యాభై మంది విద్యార్థులు ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు చేరారు. ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు నాలుగు వందల ఎనభై రెండు మంది విద్యార్థులు మన మండలంలో జాయిన్ కావడం జరిగింది. Total teachers working in this mandal మనకు ఇక్కడ టీచింగ్ ఫ్యాకల్టీలో రెండు వందల ముప్పై మూడు మంది పనిచేస్తూ ఉన్నారండి. శాంక్షన్ అయ్యింది గవర్నమెంట్ నుంచి. అందులో నూట తొంభై ఏడు మంది వర్క్ చేస్తున్నారు. ముప్పై ఆరు ఖాళీలు వేకెన్సీస్ ఉన్నాయి. అవి ఇంకా ఫిలప్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఇకపోతే మన యొక్క రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో, దీవెనతో మనకు ఈ యొక్క స్టూడెంట్ కిట్స్ అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కింద మన మండలంలో బ్యాగులు, uniforms, shoes, belts, notebooks, dictionaries, text books ఇవ్వడం జరిగింది. అందుకు సంబంధించి మూడు వేల నూట నాలుగు కిట్స్ మనం ఆ యొక్క సమగ్ర శిక్ష నుంచి నెల్లూరు నుంచి తెప్పించడం జరిగింది. అందరికీ కూడా మూడు వేల నూట నాలుగు కిట్స్ అందరికి కూడా పంచడం జరిగింది. అందరికి కూడా మేము ఇవన్నీ ఏర్పాటు చేశాం.
నేను విలువల విద్యలోంచి ఒక పద్యం చెప్తున్నాను. పద్యం: దొరలు దోచలేరు, దొంగలెత్తుకపోరు, భాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా, లలిత సుగుణజాల తెలుగు బాల. భావం: ఓ తెలుగు బాల, విద్యాధనాన్ని దొరలు దోచుకోలేరు, దొంగలు ఎత్తుకోపోలేరు, అన్నాదమ్ములు వచ్చి పంచుకోలేరు. ఈ విద్యాధనాన్ని ప్రపంచ అభివృద్ధికి మూలం.
వచ్చాము, మాట్లాడాము, లేకపోతే ప్రిన్సిపాల్ గారు మాట్లాడారు, హెడ్ మాస్టర్ గారు మాట్లాడారు, ఇవన్నీ కాకుండా మీరు ఇక్కడికి వచ్చినందుకు టీచర్స్ తోటే మీరు సరిగా కలుస్తున్నారా? టీచర్స్ మీతో కూర్చుంటున్నారా? మీరు ఇక్కడి నుంచి వెళ్ళే లోపల ఏదన్నా ఇన్పుట్ తీసుకొని వెళ్తున్నారా? పిల్లల ఇంప్రూవ్మెంట్కి కానీ పిల్లలు ముందుకు వెళ్ళేదానికి వాళ్ళ గురించి ఏదైనా ఇన్పుట్ మీరు తీసుకెళ్ళి ఇంప్లిమెంట్ చేసేదానికి అవకాశం ఉందనేది మీరు ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ చాలామంది పేరెంట్స్ ఉన్నారు. ఒకసారి పేరెంట్స్ ఎంతమంది ఉన్నారమ్మా ఒక్కసారి చేయొద్దండి. పేరెంట్స్ ఎంతమంది ఉన్నారు కాబట్టి ఎవరైనా ఒక పేరెంట్ దీంట్లోంచి మీరు ఏమి నేర్చుకున్నారు, ఈ పేరెంట్ టీచర్ మీట్ అనేది మీకు ఎలా ఉపయోగపడుతుంది అనేది ఎవరైనా ఒకటి చెప్పగలరా? చెప్తా.
సో ఇంతకు ముందు ఇప్పుడు గమనించినట్లయితే the building structure కానీ the faculty structure కానీ కావాల్సింది ఆ, మనం ఏమి ఇచ్చినా కానీ ఇప్పుడే పిల్లలు చెప్పారు, విద్యాధనం అనేది అన్నిటికంటే గొప్పది. సో వాళ్ళు చెప్పినట్టుగా సో మనం ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా పిల్లలకి విద్య అనేది చాలా ఇంపార్టెంట్. సో
మీ పేరెంట్ చెప్పు.
రూహుల్లా.
మీ పిల్లలు ఏం చేస్తున్నారు? పిల్లలు ఎవరు? చేయి హ్యాండ్ రైజ్ చేయమ్మా. మీ అబ్బాయా? ఏం చదువుతున్నాడు ఇక్కడ? ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. Eighth class. అదే నువ్వు గార్డెన్గా వచ్చావు కాబట్టి కూర్చోవచ్చు. ఏం జరుగుతుందని తెలుసుకునే బాధ్యత నీ మీద ఉంది. నువ్వు వెళ్ళి మళ్ళీ మీ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్కి చెప్పాల్సిన అవసరం ఉంది డెఫినెట్లీ. Thank you అమ్మా. ఇంకెవరన్నా పేరెంట్స్ ఎవరన్నా మాట్లాడతారా? మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. మీరు మీ మీకోసం పెట్టిన మీటింగ్ ఇది. మేమేదో నాలుగు మాటలు మాట్లాడి అయ్యి చెప్పేసి పోవడం కాదు.
పేరు నారాయణ, మా పిల్లోడు నైన్త్ క్లాస్ స్టూడెంటు జంగం బాలు సార్. ఈరోజు స్టేజీకి పైన పెద్దలందరూ నా వాళ్ళందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను సార్. సార్, ఈరోజు అప్పటికి ఇప్పటికీ ఈ విద్యా సంవత్సరం అనేది చాలా విలువైనది. ఈరోజు మేము కొనుక్కోలేని స్టేజ్లో మా పేద విద్యార్థులందరినీ కూడా మేము గవర్నమెంట్ స్కూల్లోనే చేర్చాం సార్. మాకు చాలా సంతోషం సార్. ఈరోజు ఒక కార్పొరేట్ స్కూల్లో మా పిల్లోడిని మేము చేర్చి మా పిల్లోడు ఫస్ట్ క్లాస్ ఈ మండల స్థాయిలో ఫస్ట్ క్లాస్ చూడాలని మా అంబిషన్ సార్. మీరు ఈ స్కూల్కి ఇంత డెవలప్ చేసి ఇంత గౌరవాన్ని తీసుకొచ్చి మీ ఇంత డెవలప్ చేసినందుకు మీకు ముఖ్యంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. చాలా సంతోషము. మా మేము ముఖ్యంగా మా పేరెంట్స్ కోరుకున్నది ఏంటంటే, మేము మా పిల్లలు భవిష్యత్తులో ముఖ్యంగా బాగుండాలి, భవిష్యత్తులో ఒక పెద్ద స్థాయిలో మా పిల్లల్ని మేము చూడాలని చాలా విధిగా కోరుకుంటున్నాం సార్. మాకు చాలా సంతోషం సార్. ఈ సంవత్సరంలో కాదు, నెక్స్ట్ ఇయర్ అయినా కాదు, లాస్ట్ ఇయర్కి ఈ ఇప్పటికి చాలా తేడా చూస్తున్నాం సార్. ఇప్పుడు మేము ఒక ఈ క్యాంపస్లోనే ఒక కార్పొరేట్ స్కూల్లో ఉండే విధంగా స్పోర్ట్స్ కానీ, పిల్లల స్టడీ కానీ, ఒక పిల్లలకి ఎంత విధిగా ముఖ్యంగా ఏంటంటే ఈరోజు
ఖచ్చితంగా వెళ్తుంది, నమ్మకం ఉంది మీకు.
సార్ చాలా నమ్మకం ఉంది సార్. మా పిల్లోడు కూడా అదే విధంగా చదువుతున్నాడు. అదేవిధంగా మా ఆ సార్ని మేము మర్చిపోలేని స్టేజ్లో మేము చూస్తామని కోరుకుంటున్నాం సార్.
లోకేష్ దగ్గరుండి పిల్లలు వేసుకున్న యూనిఫామ్లు దగ్గరుండి క్లాత్ ఆయన సెలెక్ట్ చేసి అది క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి చేసిన సందర్భం, ఆయన దగ్గరుండి చేసిన పరిస్థితి. యూనిఫామ్లన్నీ బాగున్నాయి తల్లి. మీకున్న మీకు మీ కిట్లో వచ్చిన బుక్స్ కానీ అన్నిట్లో ఎక్కడన్నా రాజకీయ నాయకుల బొమ్మలు ఏమైనా ఉన్నాయా? అవన్నీ కూడా సేవ్ చేశారు. నాలుగైదు పేజీలు ప్రింట్ సేవ్ చేస్తే మనకు డబ్బులు డబ్బులు సేవ్ అయినాయి. లోకేష్ బాబు గారు దగ్గరుండి చేసిన కార్యక్రమం అది. అంత బాగానే ఉంది కదా నీకు? ఓకే. మన నాయకులకి అందరికీ కూడా దయచేసి చెప్తాను, రియాజ్ గారు అందరికి కూడా, రాజా గారు అందరు కూడా, మీరు కూడా ఒక ఇనిషియేటివ్ తీసుకుందాం. ఇక్కడ చెట్లు నాటే కార్యక్రమం మనమే పెట్టుకుందాం, వాళ్ళతోటే చేశారు ఆల్రెడీ. ఏ కనపడటం లేదు ఇక్కడ వెనకాల ఉన్నాయి. ఓకే ఓకే ఓకే. ఇంకా ఏదైనా ఈ చూసారు కొత్త బిల్డింగ్స్ కానీ ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి. ఇంకెవరైనా పేరెంట్ ఎవరైనా మాట్లాడతారా? ఈ విద్యార్థులకి మనం కిట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఒక్కొక్క కిట్ కాస్ట్ రెండు వేల రూపాయల రెండు వందల డెబ్బై తొమ్మిది అవుతుంది కాస్ట్ అది, అదొకటి. తర్వాత Dokka Seethamma mid day mid day మీల్లో మనం ఈ రోజున ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు మన పిఎం పిఎం పోషణ దగ్గర నుంచి మనకు వస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అదనంగా మనం స్టేట్ గవర్నమెంట్ నుంచి ఏడు వేల ఐదు వందల కోట్లు మనం జత చేసి ఈ మిడ్ డే మీల్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాను నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో. అలాగే మీరు చూశారు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారి సారథ్యంలో మనం తల్లికి వందనం కార్యక్రమం చేసుకున్నాం. తల్లికి వందనం ఇంతకుముందు వాళ్ళు చెప్తా ఉన్నారు అమ్మఒడి అని చెప్పి. Both are not same. Amma Vodi, తల్లికి వందనం రెండు డిఫరెంట్. అవి వాళ్ళు చేసింది వేరు, మనం చేసేది వేరు. ఇక్కడ దాదాపుగా పదిహేను వేల రూపాయలు ప్రతి ఒక్క పిల్ల పిల్లవాడికి, ప్రతి ఎవరు ఏ కిట్ ఉన్నా కూడా వారికి పదిహేను వేల రూపాయలు. ఆ పదిహేను వేల రూపాయల్లో నుంచి రెండు వేల రూపాయలు స్కూల్ డెవలప్మెంట్కి ఇస్తే పదమూడు వేల రూపాయలు వాళ్ళ మదర్స్ అకౌంట్స్లో జమ చేయడం జరిగింది. ఇక్కడున్న మదర్స్ కూడా మీరు అందరికి చూసే ఉంటారు తల్లి, అందరికి కూడా మీకు ముగ్గురు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా, ఐదుగురు పిల్లలున్నా కూడా తల్లికి వందనం పథకం ద్వారా మీకు ఆ రోజున డబ్బులు వేసిన పరిస్థితి. ఎంతోమంది దాతలు ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి దీనికి చేస్తూ ఉన్నారు. మనకు ముఖ్యంగా పెద్ద దాత సీడ్స్ నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్ నుంచి I A S officer, retired I A S officer మనకు ఆర్సీఎం రెడ్డి గారు, ఆర్సీఎం రెడ్డి గారు, చంద్రమౌళి రెడ్డి గారు, వారు ఒక సీడ్స్ ఆర్గనైజేషన్ పెట్టి ఎంతో సహాయం చేస్తున్నారు. ఈ ఒక్క గవర్నమెంట్ స్కూల్ అనే కాదు, ఇంకా ఇతర స్కూల్స్ కూడా చాలా మందికి పెద్ద కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దాదాపుగా ఇరవై లక్షలు, ఇరవై రెండు, ఇరవై నాలుగు లక్షలు మన స్కూల్కి మన స్కూల్కి చేయడం జరిగింది. వారందరికీ ఆయన ఫ్యా ఆయన కుటుంబానికి ఆయనకి ఒక్కసారి మనం ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా ఎంతోమంది పెద్ద పెద్ద దాతలు ఈ కార్యక్రమాలు చేసుకుంటా కూడా మనం ముందుకెళ్తా ఉన్నాం. ఎంత అవసరం అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీలో ఎంతో కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ స్కూల్స్ అన్నింటినీ కూడా పర్యవేక్షించి రాబోయే రెండు మూడేళ్లలో కూడా ఈ స్కూల్స్ అన్నింటినీ ఒక ఒక దశకు తీసుకొచ్చి ఎక్కడ కూడా ఏ స్కూల్లో కూడా ఇబ్బందులు లేకుండా చేసుకునే దానికి మనం ముందుకెళ్తాం. ఇక్కడ మన స్కూల్స్ కూడా ఉన్నాయి, అలాగే కేజీబీవీ స్కూల్స్ ఉన్నాయి. వాటిల్లో కూడా ఎంతో ఎడ్యుకేషన్ క్వాలిటీ పెరుగుతూ ఉంది. రోజు రోజుకి కూడా ఎన్నో అవార్డ్స్ వచ్చే పరిస్థితి ఉంది. ఉదయగిరి నియోజకవర్గం మెట్ట ప్రాంతం అయినా కూడా ఇక్కడ పిల్లలు కష్టపడి చదువుకుంటా ఉన్నారు. దయచేసి పిల్లలందరికీ మళ్ళీ మళ్ళీ నేను అదే చెప్తా ఉన్నా ఒకటేసారి, మనకు చదువు ఒక్కటే మన ఆస్తి, కేవలం చదువు ఒక్కటే. మీకు మీరు ఇక్కడున్న కూర్చున్న పిల్లలందరూ కూడా మనం అందరం కూడా చిన్న కుటుంబాల నుంచి పైకి వచ్చిన వాళ్ళం. నేను కూడా చిన్న కుటుంబం నుంచి పైకి వచ్చిన వాడినే. చదువు ఒక్కటే మన ఆస్తి. కేవలం నేను చదువునే నమ్ముకున్నాను. చదువు నమ్ముకోబట్టే ఈ రోజున ఇక్కడ ఈ రోజున మీ ముందు నిల్చోగలిగాను. ఆ చదువు ఒక్కటే మనకు ముందు తీసుకెళ్తుంది. దయచేసి దాన్ని నెగ్లెక్ట్ చేయమాకండి. అలాగే మీరు ఏ దానికి కూడా మీ చిన్న చిన్న స్టూడెంట్గా ఉన్నప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని వీక్నెస్లు, కొన్ని కొన్ని తలకాయ నొప్పులు వస్తూ ఉంటాయి. వాటన్నిటికీ చాలా దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. డ్రగ్స్ కానీ గంజా కానీ ఎక్కడ కూడా మీరు దయచేసి ప్రిన్సిపాల్ గారు కూడా చెప్తా ఉన్నా, ఎక్కడ కూడా మీరు ఉపేక్షించొద్దు. ఎత్తి లోపలేద్దాం. ఎవరైనా కూడా ఎవరిని వదిలే సమస్య లేదు. గంజాని ఎవడన్నా మాట్లాడాడంటే ఎత్తి లోపలేద్దాం, ఎవరిని వదిలే సమస్య లేదు. దయచేసి సీరియస్గా ఉండండి ఆ విషయంలో. పేరెంట్స్గా మా తల్లిదండ్రులు మీరు బాధ్యత తీసుకోవాలి, మీరు మీరు సీరియస్గా ఉండాలి. ఈ రోజున పేరెంటింగ్ కూడా ఛాలెంజింగ్ ఛాలెంజెస్ చాలా ఉన్నాయి. ఇంతకుముందు మేము చదువుకున్నప్పుడు మా మా పేరెంట్స్ ఉన్న కొన్న ఛాలెంజ్లు ఇప్పుడు మీకు ఇంకా ఎక్కువైనాయి. చిన్న ఛాలెంజెస్ చాలా ఉన్నాయి. ఎందుకంటే టెక్నాలజీ పెరుగుతూ ఉంది, వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి, మొబైల్లో నుంచి అన్నీ అందుబాటులో ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఒక్కసారి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అది దయచేసి పిల్లలకు కూడా టెక్నాలజీని వాడుకోండి, వాడుకోవద్దని ఎవరు చెప్పట్లేదు. టెక్నాలజీని వాడుకోమని ప్రతి ఒక్కరు చెప్తారు, కానీ అది సరైన రీతిలో వాడుకోండి. కనీసం కొంత టైము, ఎంతో కొంత టైము మీ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకునే దానికి మీరు నేర్చుకుందంటే ఏమి లేదు. టెక్నాలజీ వాడి మీకు ఒక్కసారి మన మన చాట్ జీపీటీ, చాట్ జీపీటీ ఎంతమంది తెలుసు ఇక్కడ? చాట్ జీపీటీ గురించి మీ సినిమాలు అవి చూడండి, చూడొద్దని ఎవరు అనట్లేదు. చూడొద్దని మీ మీ విద్యార్థి దశలో చేయాల్సినవి చేయొద్దని ఎవరా చెప్పరు, నేను కూడా చెప్పను అది. కానీ మీరు వీలైనంత టైము దీనికి స్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. చాట్ జీపీటీ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి చూడండి. చాట్ జీపీటీలో మీకు ఏది కావాలన్నా కూడా టైప్ చేస్తే, ఇంగ్లీష్లో టైప్ చేస్తే తెలుగులో కూడా వర్షన్ వచ్చింది అనుకుంటా. చాట్ జీపీటీ తెలుగులో రాలేదు, తెలుగులో కూడా. సో అవి ఒకసారి చూడండి. అలాగే గూగుల్ ఉంది మీకు, అలాగే యూట్యూబ్ ఉంది. యూట్యూబ్లో మీకు ఏ టాపిక్ కావాలన్నా కూడా, నాకు ఈ టాపిక్ నేర్చుకోవాలి, నేను ఈ రంగంలో ముందుకెళ్ళాలి అనుకున్నప్పుడు ఇప్పటి నుంచే మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని, ఇప్పుడు సపోజ్ ఆటోమోటివ్ రంగం, ఇప్పుడు పిల్లలు ఎంత చక్కగా చేశారు, ఆటోమోటివ్ ప్రాజెక్ట్స్ చాలా చేశారు, ఆటోమోటివ్ రంగం ఉంది. ఆటోమోటివ్ రంగం ఉన్నప్పుడు మీరు యూట్యూబ్లో ఆటోమోటివ్ గురించి కొడితే మీకు ఎన్నో ఎన్నో ఎంతో డేటా. ఆ రోజున మేము చదువుకునే రోజుల్లో హైదరాబాద్కి వెళ్ళి బుక్స్ కొనుక్కొచ్చుకొని అక్కడ యూజ్డ్ బుక్స్ కొనుక్కొచ్చుకొని చదువుకునే పరిస్థితి. ఆ రోజున బుక్స్ కొనుక్కోవాలంటే మనం షాపులకి వెళ్ళి కొనుక్కోవాలి, బుక్స్ చదివే పరిస్థితి మా దగ్గర ఏమీ లేవు అప్పుడు. ఆ రోజున చిన్న ఫోన్ కూడా లేదు.
మీకు ఎంత అందుబాటులో ఉన్నప్పుడు, టెక్నాలజీ అందుబాటులో ఉన్నప్పుడు దయచేసి మీరు వాడుకోండి. ఖచ్చితంగా మనం ముందుకు పోతున్నాం. ఇండియా రేపు పొద్దున రాబోయే ఇరవై ముప్పై ఏళ్లలో ఇండియా సూపర్ ఇండియా కాబోతా ఉంది. ఖచ్చితంగా రెండో స్థానానికి మనం వెళ్తాం. బాబు గారు చెప్పినట్టుగా ఇరవై నలభై ఏడుకి మనం రెండో స్థానానికి వెళ్తాం. ఆ విధంగా మనం టార్గెట్ పెట్టుకొని మన ప్రధానమంత్రి వర్యులు మోడీ గారు కూడా ముందుకెళ్తా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు చూస్తే మీరు ఏ పిల్లల పిల్లలు ఎవరి పిల్లల్ని ఎవరిని చూసుకున్నా కూడా అందరూ బాగా చదువుకున్నారు. రాబోయే ఇరవై ఇరవై ఏళ్లలో మీరు అది చూస్తారు, ఆ డెవలప్మెంట్ చూస్తారు. ఖచ్చితంగా మనం ముందుకెళ్లే పరిస్థితి ఉంటుంది. ఉదయగిరి నియోజకవర్గం వెనకబడింది, మెట్ట ప్రాంతం అనే పరిస్థితి నుంచి మనం బయటపడతాం త్వరలోనే. మీరు ఇక్కడ చదువుకుంటున్నారు కాబట్టి, ఇక్కడ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి, మీరు కానీ డెవలప్ అయితే, మీరు సరిగా ఉద్యోగానికి వెళ్ళగలిగి, మీరు ఒక పారిశ్రామికవేత్త అయ్యి ఒక మంచి ఎంటర్ప్రినర్ కానీ అవ్వగలిగితే ఉదయగిరి నియోజకవర్గం ఆటోమేటిక్గా అదే డెవలప్ అవుతుంది. మీకు కుటుంబం డెవలప్ అయిందంటే ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. దానికి తగ్గ కృషి నేను చేస్తాను. ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గం మనందరం కలిసి, పిల్లలు మనం అందరం పెద్దలు అందరం కలిసి ఉదయగిరి నియోజకవర్గం రూపురేఖలు మారుద్దాం రాబోయే రోజుల్లో. ఈ పేరెంట్ టీచర్ మీట్కి ఇక్కడికి వచ్చినందుకు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత టైపు టైం ఇచ్చి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా మన హెడ్ మాస్టర్ గారికి, ప్రిన్సిపాల్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you sir. అదేవిధంగా మనకి రోజుదార్ ట్రస్ట్ నుంచి.
ఒక చిన్న ప్రతిజ్ఞ మనందరం చేద్దామమ్మా. అందరూ కూడా మీ కుడి చేతిని ముందుకు పెట్టుకోండి అమ్మా. ఒక సాంఘిక దురాచారం మరియు నేరం బాల్య వివాహాలు రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహ వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను. Thank you sir.
అందరూ దయచేసి భోజనానికి వెళ్ళాలి. ఇటు సైడు, లెఫ్ట్ సైడు మనకి భోజన వసతి ఏర్పాటు.